సొరకాయ కారపప్పలు. సొరకాయ తురుముకోవాలి. బియ్యం పిండి తీసుకోవాలి. తురిమిన సొరకాయ అందులో వేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం, శనగపప్పు, నానబెట్టుకున్న శనగపప్పు, పసుపు, జీలకర్ర, నువ్వులు, కారం పొడి, తగినంత సాల్ట్ అవన్నీ వేసి కలుపుకోవాలి. వాటర్ పోయొద్దు, ఆ సొరకాయలో ఉన్న వాటరే సరిపోతుంది. బాగా కలుపుకోవాలి. ఇది టేస్టీగా ఉంటుంది. మామూలు కారపప్పుల కంటే సొరకాయ కారపప్పులు టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా కలిపి పెట్టుకోవాలి. కళాయిలో ఆయిల్ పోసుకొని వేడెక్కాక కారపప్పులు ఒత్తేసుకోవాలి. ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకొని కాల్చుకోవాలి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఇష్టం ఎలాగైనా కాల్చుకోవచ్చు. శనగపప్పు అర్ధగంట ముందే నానబెట్టి పెట్టుకోవాలి. పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్కటి కాల్చుకోవాలి. పెద్దది వేసుకోవచ్చు, చిన్నది మన ఇష్టం సైజులో వేసుకోవచ్చు.